సింపుల్గా దోసకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా దోసకాయ అయితే చెక్కు తీసుకొని చేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక టమాటా, 3 ఉల్లిపాయలు అయితే చూపించాను కదా, ఇవైతే ఇప్పుడు ఉల్లిపాయలు టమాటా శుభ్రంగా కడుక్కొని చెక్కు తీసుకొని ఇలా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దోసకాయ ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. టమాటాలు కూడా అలానే కట్ చేసుకోవాలి సన్నగా. ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత తాలింపు కావాల్సిన కరివేపాకు, ఎండుమిరపకాయ, ఉల్లిపాయలు, తాలింపు గింజలు. ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత సరిపడా నూనె వేసుకొని తాలింపు కావాల్సినవి అయితే వేసేసుకొని తాలింపు దోరగా వేగిన తర్వాత టమాటా ముక్కలు, ఉప్పు, పసుపు వేసి బాగా కలబెట్టాలండి. కలబెట్టిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయల ముక్కలు వేసిన తర్వాత బాగా కలబెట్టేసి టమాటా ముక్కలు బాగా గుజ్జు అయ్యేదాకా ఉడికించుకోవాలండి. గుజ్జు అయిన తర్వాత టమాటా ముక్కలు ఒకసారి మళ్ళీ కలబెట్టేసి మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. వేసేసిన తర్వాత బాగా కలబెట్టేసి ఇవి కూడా కొంచెం సేపు అయితే మూత పెట్టి మగ్గించుకోవాలండి. దోసకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం అయితే వేసాను నేనైతే. మీరైతే సరిపడ మీకు తినేంత మీరైతే వేసుకోవచ్చు. ఇప్పుడైతే కారం వేసిన తర్వాత కలబెట్టేసి కొంచెం నీళ్ళు అయితే వేసి మూత పెట్టేసేయాలండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసిన తర్వాత చూసారు కదండి, దోసకాయ కూర అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన దోసకాయ కూర నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.